ఓకే.
హాయ్, హలో, నమస్తే. ప్రస్తుతం అయితే మనం మహబూబ్నగర్ పార్లమెంటు పరిధిలో స్థానికంగా కోయిల్కొండ మండలం దమాయపల్లి గ్రామ పంచాయతీలో అయితే ఉన్నాము. ప్రతి ఒక్కరు ఇంటింటి ప్రచారంలో కావచ్చు, స్థానికంగా ఎండను సైతం లెక్క చేయకుండా ఉపాధి హామీలకు సైతం ప్రతి ఒక్కరికి, ఎవరైతే ఉపాధి హామీ వచ్చిన ప్రతి ఒక్కరికి సో మజ్జిగ కావచ్చు, నీళ్లు కావచ్చు, ప్రతి ఒక్కరికి అయితే డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం అయితే చేస్తున్నారు. సో పోలింగ్ సంబంధించి దాదాపు 3 రోజుల సమయం అయితే ఉన్నట్టున్నది. దీనికి సంబంధించి ఇంటింటి ప్రచారంలో ప్రజల నుంచి ఎటువంటి స్పందన వస్తున్నది, ఏంటిదని చెప్పేసి ఇక్కడ దమాయపల్లికి చెందిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు అయితే మనతో ఉన్నారు. సో వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అన్న, ఎలా ఉన్నారన్న?
బాగున్నామన్న.
సో ఎలక్షన్ సంబంధించి ఇంటింటి ప్రచారంలో కావచ్చు, ఇక్కడ ఉపాధి హామీ కూలీలతో, సో ఇవన్నీ సేవా కార్యక్రమాలు అయితే చేస్తున్నారు. వీటికి సంబంధించి ప్రజల నుంచి ఎటువంటి స్పందన వస్తున్నది?
స్పందన అయితే మంచిగా ఉంది సార్. అది చాలా ప్రతి ఇంతకుముందు అనుకూలంగా స్పందించినట్టు ఇప్పుడు కూడా అందరూ స్పందిస్తున్నారు. ప్రతి ఇంటింటికి తిరుగుతున్నాము. అందరు కార్యకర్తలు అందరూ కష్టపడి ప్రతి ఇంటింటికి వెళ్ళి పథకాల గురించి మోటివేషన్ చేసి ఇంకా ఇప్పుడైతే గెలుచుకున్నారు. ఖచ్చితంగా ఈసారి గెలిస్తే మనకి ఇంకా అభివృద్ధి అవుతుంది. ఆల్రెడీ ఇప్పుడు ఎమ్మెల్యే ఉంది కాబట్టి ఎంపీ కూడా గెలిస్తే ఇంకా మన అభివృద్ధిలో ముందుకు పోదాం అని చెప్పి.
సో ప్రస్తుతం ఇక్కడ స్థానికంగా కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యే, అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా కాంగ్రెస్ పార్టీకి చెందిన వ్యక్తి. ఆ నియోజకవర్గం కూడా ఇదే పార్లమెంటు పరిధిలో ఉంది. ఇక ఎంపీ ఒక్కటి గెలుచుకుంటే వలసల జిల్లా అయిన మహబూబ్ నగర్ ఇక అభివృద్ధి చెందుతుంది అనుకోవచ్చా?
చెందుతున్న ఖచ్చితంగా నమ్మకం అయితే మాకుంది.
సో ప్రజల నుంచి కూడా ఎటువంటి మాటలు వినబడుతున్నాయి?
మంచి స్పందన వినబడుతుంది. మన సీఎం కాబట్టి మనం ఖచ్చితంగా గెలిపించుకోవాలి. మనకు సీఎం మన నియోజకవర్గం కాబట్టి మనం గెలిపించుకుంటే మన ఢిల్లీ దాకా పోయి ఎలాంటి అభివృద్ధి పనులు కానీ ఏమైనా తేవాలని అనుకుంటున్నాము, తెస్తాడు ఆ నమ్మకమేనా కష్టపడుతున్నాం చాలా కార్యకర్తలం కానీ అందరం కష్టపడి చేస్తున్నాం.
సో ప్రస్తుతం స్థానికంగా దమాయపల్లిలో పోలింగ్ ఎంతవరకు ఉంది?
పోలింగ్ వచ్చేసి 1150 ఉంది ఇది. అయితే మాకు వచ్చేసి 1000 వరకు అవుతుంది.
గత అసెంబ్లీ ఎలక్షన్లలో ఎంత వచ్చింది?
గత అసెంబ్లీలో 206కు వచ్చింది. ఈసారి అంతకన్నా డబుల్ కూడా వస్తుందని మేము నమ్ముతున్నాం.
అంటే గత 10 సంవత్సరాల నుంచి అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం పైన అంత మెజారిటీ వచ్చిందంటే ఇప్పుడు దానికైనా రెట్టింపు వచ్చే అవకాశాలు ఉన్నాయి అనుకోవచ్చు.
ఖచ్చితంగా ఉంది, రెట్టింపు మాత్రం ఖచ్చితంగా వస్తుంది.
అంటే రాష్ట్ర వ్యాప్తంగా మీ పార్టీ ఉంది, అదేవిధంగా లోక్సభ నియోజకవర్గంలో మహబూబ్నగర్ సంబంధించి రేవంత్ రెడ్డి గారి నియోజకవర్గం కూడా దీంట్లో ఉంది కాబట్టి గెలిపించి ఆయనకు ఒక బహుమతి ఇస్తామంటారా?
ఖచ్చితంగా ఇస్తాం, ఆయనకు ఖచ్చితంగా బహుమతి ఇస్తాం ఈసారి.
సో స్థానికంగా ఏదైతే పార్లమెంట్కి సంబంధించి బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ అనే విధంగా నడుస్తున్నది. సో మరి ఈ బీజేపీకి ఏమన్నా గ్రామంలో కావచ్చు, నియోజకవర్గ వ్యాప్తంగా అసలు ఏమి అభివృద్ధి చేయలేరు, అసలు తెలంగాణకి ఏమి ఇచ్చింది, ఒక గాడిద గుడ్డిచ్చిందని సింబాలిక్ అయితే రేవంత్ రెడ్డి గారు మరియు మీలాంటి కార్యకర్తలు అయితే ఎంత చెప్తున్నారు. వాస్తవంగా మరి బీజేపీకి కాంగ్రెస్ రెండింటి మధ్యలో ప్రచార హోరు నడుస్తుంది. బీజేపీకి ఏమైనా ఓట్లు పడే అవకాశాలు ఏమైనా ఉన్నాయి?
బీజేపీ కంటే ఓట్లు పడే అవకాశాలు అయితే లేవు. ఎందుకంటే గత 10 ఏళ్ళు చూస్తున్నాం బీజేపీ గురించి ఎలాంటి అభివృద్ధి లేదు. సిలిండర్ కానీ గ్యాస్ కానీ ఎలాంటి పప్పు నూనె మొత్తం ఏది అన్ని రేట్లు పెరిగినాయి. అది జనాలకు కూడా అర్థమైంది. సరే ఖచ్చితంగా ఇప్పుడు రాహుల్ గాంధీ వస్తేనే మాకు జరుగుతుందని చెప్పి జనాలు కూడా నమ్ముతారు. ఖచ్చితంగా గెలిపించుకోవడం ప్రధాని మాత్రం రాహుల్ గాంధీ చేయాలని అనుకుంటున్నాను.
మీ స్థానిక శాసనసభ్యురాలైన పర్ణికారెడ్డి గారు మీకు ఏదైనా సమస్య వచ్చినా చెప్పుకోవడానికి కానీ, కార్యకర్తలకు వచ్చినా చెప్పుకోవడానికి కానీ, వంశీచందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అందుబాటులో ఉంటారనుకోవచ్చు?
ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. ఆల్రెడీ గెలిచి ఒక 4 నెలలు కాలేదు, మా ఊరికి కనీసం 2-3 సార్లు వచ్చింది. అభివృద్ధి అన్ని చూస్తుంది, బోర్లు కానీ అన్ని వేపించడం కూడా జరిగింది. ఖచ్చితంగా ఇంకా అభివృద్ధి చేస్తానని అనుకుంటున్నాను మేడం కూడా.
సో ప్రస్తుతం స్థానికంగా 6 గ్యారెంటీలకు సంబంధించి కొంచెం ఎమ్మెల్సీ కోడ్, ఎంపీ కోడ్ వల్ల ఆలస్యమైందని చెప్పేసి వేరే ఉద్దేశం లేదనే విధంగా అయితే నడుస్తున్నది. కానీ ప్రతిపక్షాలు ఏంటంటే లేదు, అవి కావాలని మా అసెంబ్లీ ఎలక్షన్లో మాయమాటలు చెప్పి గెలిచేది, ఇప్పుడు మళ్ళీ 2 లక్షల రుణమాఫీ అనే తోటి మభ్య పెడుతున్నారు అంటున్నారు. సో వాస్తవంగా మీరు ప్రజల దగ్గరికి ప్రత్యక్షంగా వెళ్తున్నారు, వెళ్ళినప్పుడు లేదు నిజంగా 2 లక్షల రుణమాఫీ చేస్తామని నమ్ముతున్నారా?
నమ్ముతున్నాం ఖచ్చితంగా. జనాలు వాళ్ళు ప్రతిపక్షాలు వేసేది అదే చేస్తున్నారు. అలాంటి కాదని మేము కూడా ఎన్నికల కూడా ఉంది కాబట్టి వాళ్ళకి అర్థమయ్యేలా చెప్తున్నాం. ఆల్రెడీ ఎమ్మెల్సీ కూడా మనకు వచ్చింది. ఆల్రెడీ 9 జిల్లాలలో ఖచ్చితంగా అయింది, అది అమలు అయింది, మనం ఇంకా కాలేదు. అయితే ఖచ్చితంగా కూడా ఈ ఎలక్షన్ అయిపోగానే అవుతుందని మేము నమ్ముతున్నాం ఖచ్చితంగా.
ఇంకెవరైనా రెండు మాటలు మాట్లాడతారా?
ఈడ ఇక్కడ మాట్లాడు.
ఇక్కడ
అన్న బంద్ చేస్తున్నా.
మేము అది
వాళ్ళు ఎడిట్ చేసుకుంటారు, నువ్వేం టెన్షన్ పడకు.
సో చెప్పండి అన్న, స్థానికంగా ప్రజలు అసలు నిజంగా కాంగ్రెస్ని కోరుకుంటున్నారా, బీజేపీని కోరుకుంటున్నారా?
కాంగ్రెస్ను కోరుకుంటున్నారు. ప్రజెంట్గా ప్రజలు ఈరోజు చైతన్యవంతులైనరు. కాంగ్రెస్ పార్టీ పట్ల మంచి స్పందన ఉంది. గడిచినటువంటి ఎమ్మెల్యే ఎలక్షన్లో పర్ణికారెడ్డి గారిని కూడా గెలిపించడం జరిగింది. అలాగే ఈ గవర్నమెంట్ మాకు వస్తానంటే ఉపాధి కూలీ కూడా 400 రూపాయల వరకు పెంచుతామని చెప్పడం జరిగింది. అలాగే రైతు బంధు కూడా 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తామని 15 ఆగస్టు లోపల చేస్తామని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. అలాగే మాకు ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి నీటి సమస్య ఏదైతుందో దానికి మన శివన్న గారు కూడా ప్రతి చెరువును నింపి గ్రామంలో ఉన్నటువంటి రైతాంగాన్ని, కూలీలను, దాంతోపాటు పాడి పరిశ్రమ మీద ఆధారపడినటువంటి రైతులకు భరోసా కల్పించినటువంటి విషయాన్ని కూడా తను చెప్పడం జరిగింది. ఆ విషయాన్ని మేము ప్రజల కూడా తీసుకుపోతున్నాము. మరి ఇంతకుముందు వచ్చినటువంటి ఓటు ఏదైతుందో దానికంటే రెట్టింపు ఓటును ఈరోజు ప్రజల పాటు తీసుకొచ్చి ప్రజలకు ఈ కాంగ్రెస్ పార్టీ ద్వారా అభివృద్ధి జరుగుతుందట అని ప్రజల ముందు మేము ఉంచుతున్నాము. ప్రజలు కూడా మంచి స్పందన, ప్రజల నుంచి కూడా మంచి స్పందన ఉంది. అలాగే మన యొక్క జిల్లా ముఖ్యమంత్రి ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఉండరు కాబట్టి మనం కూడా మంత్రిని గెలిపించుకోవాలని బలంగా ప్రజల పడికి మేము తీసుకోవడం జరిగింది. ప్రజలు కూడా మంచి స్పందన మాకు ఇస్తున్నారు. దాంతోపాటు ప్రజలకు మేము ఈరోజు చెప్పడం ఏంటంటే 6 గ్యారెంటీలు ఏవైతే ఉన్నావో అవి ఈరోజు అమలవుతాయని మేము చెప్పడం జరుగుతుంది. ప్రతిపక్షాలు ఏవైతే టీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు గతంలో రైతు బంధు రుణమాఫీ చేస్తున్నాడు, రైతు బంధు సరిగా ఇవ్వడం లేదు, రుణమాఫీ చేస్తానని దాన్ని కూడా మధ్యలోనే తీసేసిండు. అలాగే బీసీ బంద్ అన్నాడు.